అందరికీ నమస్కారం అండి. యోగా క్లాసులని అయని ఇప్పుడు ఎక్కువ యోగా చేయమని అంటున్నారు. కానీ చాలా కరెక్ట్ అయిన మాట అండి అది. నాకు నా దృష్టిలో నేను పడ్డాను అది. ఒకానొక టైంలో నేను బాగాను ఒల్లుగా, బాగా ఒల్లుగా తెల్లగా మొగ్గలాగా ఉండే మనిషిని ఒకసారి సిక్ అయిపోయాను. అంటే కారణాలు ఏంటి అనేది పక్కన పెట్టండి. కొంచెం మానసిక డిప్రెషన్ కూడా వచ్చింది నాకు. హెల్త్ బాగోలేదు ఓ పక్కన, ఓ పక్కన మానసికంగా కూడా డిప్రెషన్ అయిపోయాను. అయిపోయినప్పుడు ఇంకా అసలు కళ్ళల్లోకి వెళ్ళిపోయి ప్రాణాలు ఇలా సప్పుదావాళ్ళు పడిపోయి నల్లగా అయిపోయి మొహం అంతా నలుపు వచ్చేసింది, చేతులతో సహా నలుపు వచ్చేసినాయి అండి. ఇంకెంత నలుపుగా ఇప్పుడు ఇలా ఉన్నాను, ఇలా కాకుండా ఇంకా తెల్లగా ఉండేదాన్ని. నా పాత వీడియో మా ఇంకో యూట్యూబ్లో ఉంటాయి. అలాంటి మనిషిని ఒక్కసారి సిక్ అయిపోయాను. ఏంటి మానసిక ఆందోళన ఒకలాంటి ఇది వచ్చేసింది నాకు. అలాంటప్పుడు నేను ఏం చేసేదాన్ని అంటే ఎక్కువ పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ముందు దేవుడి పని అంతా పూర్తి చేసేసుకుని అన్నీ అయిపోయిన తర్వాత కొంచెం టీ పెట్టుకునండి తాగేదాన్ని, లేదు జీలకర్ర నీళ్ళు కాసుకునేదాన్ని. జీలకర్ర, సోంపు, వాము ఎప్పుడు మా ఇంట్లో పొడి ఉంటుంది, మేము అందరం తాగుతాం. అది వెయిట్ లాస్ బాగుంటుంది, మాకు షుగర్లు అన్నీ కంట్రోల్లో ఉంటుందని ఎప్పుడూ వాడతాను నేను, అలా వాడతాను. ఇప్పుడు బాగా వెయిట్ లాస్ అయ్యానని ఆఫ్ చేశాను ఆ పొడి నేను. మా కోడళ్ళు వాళ్ళు తాగుతున్నారు. ఆ పొడి తాగేసేసి వచ్చి కూర్చునేదాన్ని అండి గుళ్ళో. కూర్చుని చాలాసేపు అలాగా ధ్యానం చేసుకుంటా నాకు ఇష్టమైన దైవాన్ని వాసుదేవుణ్ణి తలుసుకుంటూ అలా కూర్చుని ఉండేదాన్ని. అలా ఉండటంలోనూ నాకు అలా కొంచెం కొంచెం మైండ్ సెట్ ఎలా అయిందంటే అండి, అనుభవంలో చెప్తున్నానండి, బాగా పీస్ఫుల్గా తయారయ్యాను. ఎప్పుడైతే ఒక్కసారి మానసిక డిప్రెషన్ అయిపోయి ఆరోగ్యం పాడైపోయి రకరకాలు ఉన్నానో డాక్టర్ కూడా అంతు చిక్కకుండా అయిపోయాను. అలాంటి టైంలో నా ధ్యానం నన్ను బాగాను కవర్ చేసిందండి, చాలా బాగా ఉపయోగపడింది. ఎక్సర్సైజులు అయ్యి అంటే నేను చేయకూడదు, చెయ్యను, కానీ ధ్యానం చేసుకుంటాను. దానివల్ల మటుకు చాలా బెనిఫిట్ ఉందండి. మా కోడలకు కూడా చెప్తాను నేను, ఎక్కువ చేయమని మా అబ్బాయికి చెప్తాను. దానివల్ల మనకు చాలా మేలు జరుగుద్ది, చాలా బాగుంటుంది. ఆ భగవంతుడు పాదాలు అలా సాక్షాత్కరించినట్టు ఉండేవి నాకు. అంత డిప్రెషను అంత అలా పోయిందండి, మనసు ప్రశాంతంగా అయ్యింది. కొంచెం కొంచెం నా బాడీ చేంజ్ కూడా కొద్ది కొద్దిగా మళ్ళీ మారింది. కొంచెం కొంచెం మళ్ళీ మామూలు స్థితికి వస్తున్నట్టు ఇప్పుడు అనిపిస్తుంది. ఇంత బ్లడ్ 6 కున్నా సరే నేను ఆ ధ్యానం అది మానకుండా ఉండబట్టి ఇలా ఉన్నాను. ఎక్కువ కళ్ళు తిరిగిపోవటం అవి కూడా జరిగాయి మొన్నటిదాకా. ఇప్పుడు కొంచెం అలా మళ్ళీ మొదలుపెట్టి కొన్ని రోజులు మానేసాను, మళ్ళీ మొదలుపెట్టి చేసుకుంటున్నాను. కానండి ప్రతి వాళ్ళు కూడా యోగా ధ్యానాలు చేసుకున్న వాళ్ళకి చాలా మానసికంగా బాగుంటారు, బలంగా తయారవుద్దండి మైండ్. ఎందుకంటే దేన్నైనా ఎదుర్కొనే శక్తి వస్తుంది. నేను అనుభవించాను, అనుభవంలో చెప్తున్నాను మీకు. అప్పుడు ఎలా ఉంటుంది, గుండెలు ముందు నాకు గుండెలు దుడుకు పట్టుకున్నాయండి. నేను ఎంతో గాంభీరంగా ఉండి బోల్డ్ అంత డీల్ చేసి బోల్డ్ మీటింగ్లు కండక్ట్ చేసి అంత పవర్ఫుల్ లేడీని కూడా ఒక్కసారి డల్ అయిపోయాను.
అలా నేను కౌన్సిలింగ్‌లో కూర్చుంటే కూడా నా మాట గురించి నన్ను చూసేటప్పటికి భయపడిపోయేవారు కేసులోళ్ళు. అలా ఉండేదాన్ని. అలాంటిది నాకు నేనుగా ఇంట్లోనేని డల్ అయిపోయి నన్ను చూసుకుని నాకే ఆశ్చర్యం వేసేసేలాగా అయిపోయి నిజంగా నేను తేరుకుంటానా అనుకునేదాన్ని. కానండి ఇప్పుడు కొంచెం పర్వాలేదు. 6లో ఉన్నది ఇప్పుడు బ్లడ్ అయినా సరే కళ్ళు తిరిగిపోవటం అయ్యి ఆగినాయి. ఎందుకంటే ఇది చేయడం వల్ల. అలా చేసినందువల్ల చాలా ఉపయోగం ఉంటుందండి. ఒంటరిగా ఉన్నాం అని ఫీలింగ్ కానీ, లేకపోతే మనకి ఎవరో లేరని ఆలోచన కానీ, లేకపోతే మన దగ్గర ఏదో డబ్బు లేదు, ధనం లేదు, ఆరోగ్యం లేదు, ఇలాంటి ఏమీ దరిచేరనివ్వదు. కొంచెం మనోధైర్యాన్ని పెంచుతుంది. మనిషిని దృఢంగా తయారు చేసి దేన్నైనా ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది. అదొక మనకి మనసులో భగవంతుడు ప్రసాదించిన వరం లాంటిదండి. యోగా ధ్యానం అన్నది చాలా బెస్ట్ అయిన పని. దాన్ని నేను ఎప్పుడు కూడా మానను. అసలు మానకుండా చేయడం వల్లే ఇంకెలా ఉన్నానేమో అనిపిస్తూ ఉంటుంది. నేను పడిన అగచాట్లకి నా ఆరోగ్య పరిస్థితి నిజంగా మామూలు వాళ్ళు అయితే తట్టుకోలేరండి. భగవంతుడు నా అందు నుండి నన్ను ఎలా కూర్చోబెడుతున్నాడంటే ఎన్ని పూసలు ఏంది ప్రథమంగా డాక్టర్ గారు అస్తమాను ఫోటోలు తీసుకుంటూ ఉంటారు నన్ను. ఎందుకంటే ఇలా ఉన్నాను అనేసి. నా కాన్ఫిడెన్స్, నా మైండ్ సెట్టు, నేను మసిలే విధానం అదంతా కూడా ఆ ధ్యానం అది చేసుకుని అంతా దాన్ని డెవలప్ చేసుకుంటూ ఉంటానండి. మీరేమంటారు చెప్పండి? ఎప్పుడు అందరూ కూడా ఆడవాళ్ళు ఎక్కువ డిప్రెషన్కి గురవుతూ ఉంటారండి. ఈ కాళ్ళు నొప్పులని అయ్యని ఇయ్యని ఏదో మానసికంగా మనకు మనకే వచ్చేస్తుందండి. అది తెలియకుండా వస్తుంది, మరి ఎందుకు వస్తుందో తెలియదు. అది రాకుండా ఉండాలంటే అటువంటివి చేయడం చాలా మంచిదండి.